namaste welcome to abayam prajalai ap news కాకినాడ జిల్లా పిఠాపురం నారాయణ విజయభేరి ఇటీవల కాలంలో అంతర్జాతీయ ఎన్ఎస్ఎస్ స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ పేరుతో నాసా నిర్వహించిన అంతరిక్ష పరిశోధన ప్రాజెక్టులలో పిఠాపురం నారాయణ పాఠశాలకు సంబంధించిన పెద్దిరెడ్డి దీపక్ శ్రీ దత్తకి ఆస్ట కార్వాస్ అనే ప్రాజెక్టుకు ఆర్టిస్ట్ మెరిట్ అనే విభాగంలో ద్వితీయ స్థానాన్ని పొందారు దీపక్ శ్రీ దత్తని పాఠశాల ఏజీఎం శ్రీమతి జై శ్రవంతి అభినందనలు తెలిపారు విద్యార్థులకు శాస్త్ర సాంకేతిక రంగాలలో తమకంటూ ఒక ప్రత్యేకత ఏర్పాటు చేసుకున్నారు సూచించారు పాఠశాల ప్రిన్సిపల్ శ్రీమతి షేక్ అఫ్రోజ్ మాట్లాడుతూ స్పేస్ లో ఆర్తో మైనింగ్ పరిశోధన నిమిత్తం ద్వితీయ స్థానం పొందడానికి కారణమైన దీపక్ శ్రీదత్ అని బోధించిన సిబ్బందిని అభినందిస్తూ విద్యార్థులు ఇలాంటి కార్యక్రమాల్లో విరివిగా పాల్గొని తమ ప్రతిభను చాటాలని ఆకాంక్షించారు పాఠశాల యాజమాన్యం మొత్తం పాఠశాల కోఆర్డినేటర్ మూర్తి అకాడమిక్ డెన్ శ్రీమతి సుష్మా సహ ఉపాధ్యాయులు దీపక్ శ్రీదత్ అని వారి తల్లిదండ్రులు అభినందించారు అందరికి నమస్కారం ఈరోజు పిఠాపురంలో ఉన్న నారాయణ విద్యా సంస్థలో అంతర్జాతీయ నాసా స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్లో రెండో స్థానాన్ని గెలిచినందుకు చాలా గర్వంగా ఉందండి ఇది ఆస్ట్రో కర్వ్స్ అని ఆస్ట్రో మైనింగ్ ఎలా తయారు చేయాలి దానికి ఉన్న ఫెసిలిటీస్ ఏంటి దాని ప్రొవిజన్ ఏంటి ప్రతిదీ మన సెవెంత్ లో ఉన్న పెద్దిరెడ్డి దీపక్ అనే అబ్బాయి మరియు స్టాఫ్ అందరు కలిసి దీన్ని ఒక రీసెర్చ్ చేసి నాసా సెంటర్కి అని పంపించున్నారండి సో దీని ప్రకారంగా మనం ఏ విధంగా దాన్ని చేయాలని అనేది ఆ ప్రాజెక్ట్ని అక్కడ సబ్మిట్ చేసిన తర్వాత ఇవాళ నాసా వాళ్ళు మా యొక్క స్కూల్ని సెకండ్ ప్లేస్ కింద ఆనర్ చేశారండి దానికి చాలా చాలా సంతోషంగా ఉన్నామండి దీనితో పాటు మాతో కృషి చేసిన మా ఏజీఎం మేడం శ్రవంతి మేడం గారు తర్వాత మా యొక్క స్టాఫ్ అండ్ దీపక్ తల్లిదండ్రులు కానీ అందరూ దీన్ని కృషి చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు అండి ఇవాళ అంతర్జాతీయ స్థాయి వేస్ట్ సెటిల్మెంట్ లో మా స్కూల్ రెండో స్థానంలో నుంచి చాలా గర్వపడుతున్నామండి థ్యాంక్ యూ ఎవ్రీ వన్ థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవ్రీ స్టాఫ్ మెంబర్ అండ్ థ్యాంక్ యూ ఏజీఎం మేడం ఫర్ దిస్ వండర్ఫుల్ అపార్చునిటీ థ్యాంక్ యూ అండి నారాయణ స్కూల్ పిఠాపురం బ్రాంచ్ షేక్ అఫ్రోస్ ప్రిన్సిపల్ దీపక్ శ్రీ దత్త సెవెంత్ ఒలింపియడ్ నారాయణపేట బ్రాంచ్లో ఈ సంవత్సరం జాయిన్ అవ్వాలంటే ఒలింపియడ్ ఈ సంవత్సరం స్టార్ట్ చేసిన వెంటనే నేను సెవెంత్ క్లాస్లో జాయిన్ చేసామండి తను నాసా ప్రాజెక్ట్లో పార్టిసిపేట్ చేసి ఇంటర్నేషనల్ అవార్డు ఎందుకో గెలవడానికి మా ఈ నారాయణ స్టాఫ్ అందరూ చాలా కృషి చేసి స్టూ టీచర్స్ అందరూ ఇతను ఎంకరేజ్ చేసి దీన్ని చాలా ప్రెసియస్గా తీసుకుని ఇతన్ని రీ ప్రిపేర్ చేసి దీని మీద ఇతనికి మంచి సబ్జెక్ట్ నేర్పించి ఈ స్కూలు నారాయణ స్కూల్ చాలా ప్రిన్సిపల్ గారు కానివ్వండి ఎజ మేడం గారు కానీ అండి స్టాఫ్ అందరూ కూడా చాలా సపోర్ట్గా ఉన్నారండి ఇతనికి ఇదంతా రావడానికి అంతా నారాయణ స్కూల్ స్టాఫ్కి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి ఈ ఇంత చిన్న నగరంలో కూడా ఈ ప్రాజెక్టుల మీద ఎంకరేజ్ చేయడం స్కూల్ నారాయణ సంస్థలో చాలా ఉన్నతంగా ఉన్నాయండి దానికి నేను చాలా ఆనందిస్తున్నామండి చాలా సంతోషం అండి ఫ్యూచర్లో దీన్ని బేస్ చేసుకుని ఫరదర్గా ఈ నాసా సంబంధించిన దాంట్లో కానీ ఇట్లా మా అబ్బాయిని తీసుకెళ్ళాలని మేము నా ఎన్ఎస్ఎస్ స్పేస్ స్పేస్మెంట్ కాంటెస్ట్ నాసా వాళ్ళు జరిపింది స్కూల్ పిఠాపురం బ్రాంచ్ నా పేరు సుష్మా అండి నేను నారాయణ విద్యా సంస్థలో పిఠాపురం బ్రాంచ్ లో ఫిజిక్స్ టీచర్ గా పనిచేస్తున్నాను ఈ ప్రాజెక్ట్ ఒకసరికి ఎన్ఎస్ఎస్ స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ లో మాకు ఆర్టిస్టిక్ మెరిట్ లో సెకండ్ ప్రైజ్ అనేది వచ్చింది ఇది ఆస్ట్రో కార్బస్ అనేది ఆస్ట్రాయిడ్ మైనింగ్ గురించి ఆస్ట్రాయిడ్స్ మైనింగ్ చేయడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది మనం నాసాకి పంపిస్తాము దీంట్లో డిఫరెంట్ కంట్రీస్ పార్టిసిపేట్ చేస్తాయి ఆ కంట్రీస్ పార్టి పార్టిసిపేట్ చేయడం వాళ్ళు ఎలాంటి బెనిఫిట్స్ అనేది పొందుతారు ఈ ప్రాజెక్ట్ చేయడం వల్ల అనేది దీంట్లో పర్టికులర్గా మెయిన్గా చూస్తారు సో మెనీ కంట్రీస్ మైనింగ్ చేయడం వల్ల వాళ్ళు చాలా బెనిఫిట్ అనేది తీసుకు వస్తుంది అందువల్ల ఈ ప్రాజెక్ట్స్ వాళ్ళు తీసుకొని పిల్లలు దాని ద్వారా ఎలాంటి బెనిఫిట్స్ అనేవి కంట్రీస్ నుంచి రాగలవు అనేది తీసుకుంటారు దీపక్ దాంతో చాలా కష్టపడి ప్రాజెక్ట్ని చేసి దీంట్లో సెలెక్ట్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది